హాయ్ అందరికీ, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసం నెల రోజులు నియమాలు ఏంటి, ఏమేమి నియమాలు పాటించాలి, ఈ నెల రోజులు నాన్ వెజ్ తినవచ్చున, భార్యాభర్తలు కలవచ్చున, పూజ ఏ ఏ సమయంలో చేసుకోవాలి, చేసిన వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలన్న దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందామండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. ఈ నెల రోజులు కార్తీక మాసం తులసికోట దగ్గరనే పూజ చేయాలా, లేదంటే పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చునా అన్న దాని గురించి అయితే చెప్పుకుందామండి. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు తులసికోట ఉన్న వాళ్ళు తులసికోట దగ్గర పూజను అయితే చేసుకోవచ్చు. లేదంటే మాకు తులసికోట లేదు, మేము మరి ఎక్కడ చేయాలి అంటే దేవుడి గదిలో కూడా మనం చేసుకోవచ్చు అండి. అలాగే మీకు దగ్గరలో ఉన్న శివాలయం కానీ ఏదైనా సరే గుడికి వెళ్ళి దీపారాధన అనేది నిత్యం చేసుకోవచ్చు. ఈ 30 రోజులు కూడా చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ నెల రోజులు తులసికోట దగ్గరే కాదండి, ఇంట్లో కూడా మనం నిత్యం శివారాధన అనేది చేసుకోవచ్చు. అలాగే మన దగ్గరలో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి కూడా పూజనైతే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉదయంనే ప్రదోష టైంలోనే దీపారాధన అనేది చాలా మంచిది. నేనైతే ప్రదోష టైంలో లేచి దీపారాధన అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ తులసికోట నా దగ్గర బయటన ఉంది కాబట్టి నేను పూజనైతే బయటనైతే చేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి తులసి కోటని అందంగా పసుపు కుంకుమతో అందంగా అయితే అలంకరించుకున్న అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా నేనైతే భావించి అమ్మవారిని బొట్టు కళ్యాణ తిలకాన్ని అయితే పెట్టి వరిపిండులతో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని అమ్మవారిని అయితే అందంగా అయితే ముందుగా అయితే అలంకరించుకుంటున్నానండి. ఈరోజు 30 ఒత్తులు వెలిగించాలా, లేదంటే ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలని మీకు డౌట్ ఉంటుంది కదండి. ఇక్కడ మీకు నచ్చినన్ని ఒత్తులను అయితే వెలిగించుకోవచ్చండి. మీకు ఈరోజు కావాలనుకుంటే 31 ఒత్తును కూడా వెలిగించుకోవచ్చు, లేదంటే 365 ఒత్తును కూడా వెలిగించి నీటిలోనైతే వదులుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను అమ్మవారికి నైవేద్యాన్ని తొలి రోజు కాబట్టి నేను ఇక్కడ వడపప్పు అలాగే చలివిడిని నైవేద్యంగా అయితే పెట్టుకుంటున్నానండి. మనకి పూజకి ముందుగా పెట్టుకోవాల్సింది తల్లి కంటే ముందుగా గణేషునికి పూజనైతే చేసుకోవాలండి. తొలి రోజు కాబట్టి నేను ఇక్కడైతే అమ్మవారి దగ్గర అయితే గణేషుడి కోసమని ఒక ప్లేటునైతే పెట్టుకున్నాను. అందులో తమలపాకు ఉంచాను, గణేషుని పెట్టుకున్నాను. అలాగే గౌరమ్మ స్వరూపంగా తులసి కోటలో ఉన్న మట్టిని తీసి గౌరమ్మగా అయితే భావించి అమ్మవారిని కూడా పూజనైతే చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మట్టితో పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదనుకున్న వాళ్ళు పెట్టుకోని అవసరం లేదండి. ఇలా నాకు నచ్చిన కూడా ముగ్గులైతే ఇక్కడ వేసుకుంటున్నాను. వేసుకొని నేనైతే ఇక్కడ దీపారాధన కోసం అయితే ఉంచుకుంటున్నాను అనమాట. ఇక్కడ పసుపు వేట రాసి ఈ రోజును నదిలో కానీ సముద్రంలో కానీ సరే నీటిలో వదిలితే దీపం చాలా మంచిది అంటారు కదండి. అందుకోసమనే నేను వేరేగా ఒక ప్లేట్ని అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న ఇత్తడి ప్లేట్లు కానీ ఏదైనా సరే ఉంటే తీసుకొని అందులోనైతే దీపాలను అయితే వదులుకోవచ్చండి. ఇంట్లోనే దీపాన్ని దాంట్లో పసుపు కుంకుమ వేసి అమ్మవారినే తలుచుకొని గంగేచి యమునేచి అని చెప్పి ప్రార్థిస్తూ అమ్మవారిని ప్రార్థించుకుంటూ అమ్మవారిని ఆహ్వానం చేసుకొని అందులో మనం అయితే దీపాలను అయితే వదులుకుంటే నదిలో లేదా సముద్రంలో వదిలిన ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఇక్కడ నేను ఇక్కడ ముందున కూడా అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని అక్కడైతే చేస్తున్నాను అనమాట. మీరు కూడా తులసి కోట ఉన్న వాళ్ళైతే ఇలా చేసుకోండి. మా దగ్గర తులసి కోట లేదు అనుకున్న వాళ్ళు మీరు ఇంట్లో కూడా వినాయకుడికి అలాగే ఒక మట్టిని పుట్టమట్టి ఏదైనా తీసుకొచ్చి గౌరమ్మగా భావించి మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో కూడా ఇలా పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ముగ్గు వేసుకొని పసుపు కుంకాన్ని అయితే మీద ఉంచుకొని అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమలను సమర్పించి అలాగే మంగళకరమైన వస్తువులు చిట్టు గవ్వలు, ఎండు ఖర్జూరం, గవ్వలు, పసుపు కొమ్ములను అయితే అమ్మవారి దగ్గర అయితే ఉంచుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటివన్నీ ఉంటే పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. పసుపు కుంకాన్ని అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టుకోండి. అలాగే ఇక్కడ నేను 3 ప్రమిదలను అయితే పెట్టుకుంటున్నాను దీపారాధన కోసం అని చెప్పి. నేను 3 వెలిగించాలనుకుంటున్నాను కాబట్టి వెలిగిస్తున్నాను. మీరు లేదనుకుంటే రెండైనా వెలిగించవచ్చు, లేదైనా ఒకటైనా వెలిగించుకోవచ్చు. ఇలా దీపారాధనకైతే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి తాంబూలాన్ని అయితే నేను ప్రసాదంగా అయితే అమ్మవారి తాంబూలాన్ని అమ్మవారికి అలాగే విఘ్నేశ్వరుడికి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ఇక్కడ ఆ స్వామివారి దగ్గర అటుకులు కానీ బెల్లం కానీ పాయసం కానీ ఏదైనా సరే స్వామివారికి అయితే నైవేద్యం నివేదించవచ్చు. గౌరమ్మ కూడా మీరు ఏదైనా సరే ప్రసాదాన్ని పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే ఫ్రూట్స్ని అయితే పెడుతున్నాను. అలాగే ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ హారతిని అయితే వెలిగించుకోవాలండి. నేను బయట దీపారాధన చేస్తున్నాను కాబట్టి గాలి వీచుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీకు లేదు అండి నాకు పర్వాలేదు అనుకుంటే మీరు అంటే ఉంటాయి కదండి గాలికి కొండెక్కకుండా ఉండేవి ఉంటాయి కదా, అలాంటివి కొనుక్కొని పెట్టుకోండి. ఇక్కడైతే నేను గాలి కొంచెం తగ్గాక నేను దీపారాధన అనేది చేసుకున్నాను. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను అయితే సమర్పిస్తున్నాను. ఇలా మీరు ఈరోజు చేసుకోవాల్సిన పూజ మొదటి రోజు ప్రదోష టైంలోనే పూజను అయితే చేసుకోండి.
అలాగే ఇక్కడ నేను స్వామి ముందుగా దీపలక్ష్మికి అయితే పసుపు కుంకుమ పుష్పాలతో అయితే పూజనైతే చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి అలాగే గౌరమ్మకి తులసిదేవికి అయితే పూజనైతే చేసుకోవాలి. గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ ఏమున్నా సరే వేసుకోవాలి. తులసమ్మ దగ్గరే పెట్టుకున్న అలా నీళ్ళతో నైవేద్యాన్ని అన్నిటిపైన 3 సార్లు జల్లిన తర్వాత పూజనైతే అమ్మవారికి అయితే పూజనైతే చేసుకొని అష్టోత్తరాలు ఏమైనా వచ్చి ఉంటే మీరు చదువుకోవచ్చండి. లేదా దాని తర్వాత గుగ్గులం సాంబ్రాణితో ధూపాన్ని అయితే వేసుకొని అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేను వేరేగా పళ్ళెం పెట్టుకుంటున్నానండి. అంటే దీపాలను విడిచిపెట్టడం కోసం అయితే నేను ఇక్కడ సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా పసుపు రాసి అష్టదళం పద్మ ముగ్గునైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అక్కడ పళ్ళెంలో పసుపు కుంకుమ అలాగే అక్షింతలు ఒక పువ్వును వేసి అమ్మవారిని గంగయ్య యమునయ్య అని చెప్పి ప్రార్థించుకొని సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ నేను వరిపిండితో ముగ్గునైతే అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇలా పద్మ ముగ్గు వేసుకున్న దగ్గర మనం పళ్ళెంతో నీళ్ళైతే పెట్టుకోవాలండి. అలాగే ఈ నెల రోజులు కూడా నాన్ వెజ్ తినవచ్చునా అని డౌట్ అందరికీ వస్తుంది కదండి. అంటే ఎవరి నియమాలు బట్టి వాళ్ళకు ఉంటాయండి. నెల రోజులు తినకూడదు అనుకున్న వాళ్ళు తినకుండా అయితే పూజనైతే చేసుకుంటారు. లేదు అనుకున్న వాళ్ళు సోమవారాలు అలాగే ఏమైనా సరే ముఖ్యమైన రోజులను మనం పూజించుకుంటూ మిగతా రోజుల్లో తినేసి అది కూడా ఉదయం పూజ అయిన తర్వాత మధ్యాహ్నం తిన్న తర్వాత మళ్ళీ సాయంత్రం పూజకి అయితే పనికిరాదండి. మళ్ళీ నెక్స్ట్ రోజు తలస్నానం చేసుకొని మరి పూజనైతే చేసుకోవాలి మనం. అలాగే భార్యాభర్తలు కలవచ్చునా అంటే భార్య అంటే ఎవరి నియమాలు బట్టి వాళ్ళండి. కలవకూడదు అనుకుంటే కలవకూడదండి, కలవచ్చును అనుకుంటే కలవచ్చును. కలవాలనుకున్న వాళ్ళు కలిసిన వాళ్ళు అలాగే వాళ్ళు కూడా తెల్లవారుజామున స్నానం చేసి దీపారాధన అనేది చేసుకోవాలి. అలాగే కటిక నేలపైన పడుకోవాలండి. కటిక నేల అంటే కటిక నేల కాదు, ఏదైనా బెడ్షీట్ వేసుకొని పడుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోవచ్చు అని చాలామందికి డౌట్ ఉంటుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పనిలో ఉంటాం కాబట్టి మధ్యాహ్నం వేళల్లో రెస్ట్ తీసుకొని సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి దీపారాధన అనేది చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను పళ్ళెంలో పసుపు కుంకుమ వేసుకొని అలాగే అక్షింతలు పువ్వులు కూడా వేసుకొని దీపాలను వదలడానికి అయితే సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చండి, ప్రతిదానికి రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ నేను సిద్ధం చేసుకున్న తర్వాత దీపాలను అనేది విడిచిపెడతాను. మాకు ఇలా చేసుకోవాలా అండి అంటే మీరు ఏమైనా సరే తులసికోట లేదు, మేము దేవుడి గదిలోనే పూజ చేసుకుంటున్నాం, మరి మేము ఎక్కడ ఇలా విడిచిపెట్టాలనుకుంటే మీకు ఎక్కడైనా సరే సూర్యుడు పడే అంటే సూర్యుడు వచ్చే దగ్గర ప్లేస్లో ఒక చిన్న ఇత్తడి పళ్ళెం కానీ స్టీల్ పళ్ళెం కానీ తీసుకొని మీరు అక్కడ పెట్టుకొని ఆ స్వామివారిని తలుచుకొని మీరు కూడా అలా చేయవచ్చండి. ఏదైనా ఎత్తులో గోడలో కూడా పెట్టుకొని మీరు దీపాలను వదులుకోవాలనుకుంటే వదులుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ గంగమ్మ తల్లి కూడా ప్రసాదాన్ని నివేదిస్తున్నాను. వడపప్పు అలాగే చలివిడినైతే నివేదిస్తున్నాను. నేను అమ్మవారిగా భావిస్తున్నాను కాబట్టి, గంగమ్మ వారిగా భావిస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను అంత పవిత్రంగా అమ్మవారికి పసుపు కుంకుమతో అయితే పూజను అయితే చేసి నైవేద్యాన్ని అయితే నివేదించిన తర్వాత దీపాలు వెలిగించుకున్న తర్వాత నేను అందులో అయితే విడిచిపెడతానండి. అలాగే మీరు కూడా సరే ఎక్కడైనా సరే ఇంట్లో పూజ చేసుకున్నా సరే మీకు సూర్యుడు పడే చోటనైతే మీరు ఇలా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు రెండు ఒత్తులు అలాగే మొత్తం 31 ఒత్తుగా వేసి అయితే నేను వెలిగిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే 31 వేసుకోవచ్చు, 30 వేసుకోవచ్చు, అలాగే 365 కూడా వేసుకొని మీరు వదులుకోవచ్చు. ఈ ఒక్కరోజు నేను చేస్తాను, నెలంతా మరి చేసుకోలేను అనుకున్న వాళ్ళు 365 ఒత్తు కానీ 31 కానీ 30 కానీ వెలిగించి నీటిలో వదులుకోవచ్చండి. మరి ఆటంకం వస్తే ఏం చేయాలండి అంటే 5 రోజులు గడిచిన తర్వాత అయితే యథాస్థితిలో మీరు పూజన అయితే చేసుకోవచ్చండి. ఏం పర్వాలేదు. 5 రోజుల వరకు మాత్రం ఎలాంటి పూజన అనేది చేయకూడదు. 5 రోజుల తర్వాత మీరు ఈ పూజన అయితే చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ 31 ఒత్తును కూడా వెలిగించుకొని నీటిలోకి అయితే వదులుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ కానీ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను సమాధానం అయితే ఇస్తాను ప్రతిదానికి కూడా. ఇక్కడ కూడా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలండి. ఇవి నీటిలో ఉన్నప్పుడు దాన్ని ముందుగా ఆ స్వామివారిని శివయ్యను తలుచుకొని నీటిలో అయితే వదులుకోవాలండి. ఇలాగా మీ మొదటి రోజు పూజనైతే తొలి రోజు ఈ ఒక్కరోజే చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఇలా పూజనైతే చేసుకోండి. లేదండి మేము నెల రోజులు చేస్తాం అనుకున్న వాళ్ళు నార్మల్గా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఉంటే సరిపోతుంది. లేదు నిత్యం నీటిలో వదులుకున్న వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇలా రోజు కూడా సిద్ధం చేసి వదులుకోవాలనుకున్న వాళ్ళు 2 ఒత్తులు వేసి నీటిలోనైతే వదులుకోవచ్చు, పర్వాలేదు. మాకు అవ్వదు, మేము వెలిగించకపోతే ఏమైనా అవుతుందంటే ఏం కాదండి, ఏం పర్వాలేదు. మీరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే వెళ్తారు కదండి, నది కానీ వెళ్ళేటప్పుడు మీరు నీటిలోనైతే వదులుకోవచ్చు. అలా ఇలా నేనైతే ఆ గంగమ్మకి అక్షంతలు వేసి మనసులో మనసారా తలుచుకొని ఈ నెల రోజులు నాకు ఎలాంటి ఆటంకం రాకూడదు స్వామి, నాకు ఈ నెల రోజులు కూడా నీ దీక్షను అయితే కంప్లీట్ చేసుకునేలాగా చూడు స్వామి అని చెప్పి నేనైతే దాన్ని నమస్కరించుకుంటున్నాను. అలాగే ధూపదీప నైవేద్యాలతో అయితే స్వామివారిని పూజించుకొని ఇక్కడ నేను మంగళహారతిని అనేది ఇచ్చుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్స్ కానీ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. ఈ నెల రోజులు కూడా పూజనైతే ఇలా చేసుకోవాలండి. మీరు అన్నిటికీ డౌట్స్ ఫుల్గా అయితే నేను ఇందులో క్లారిటీ ఇచ్చానండి. అన్నిటికీ కూడా సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, రిప్లై అనేది తప్పనిసరిగా ఇస్తాను. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఇలా పూజనైతే నేను తొలి రోజు పూజనైతే చేసుకున్నానండి. ఈ 30 రోజులు కూడా ఇలాగే చేయాలా అనే రూల్ ఏమీ లేదండి. మీకు తగినంత దీనిలో మీరైతే పూజనైతే చేసుకొని ఇంత ఘనంగా చేసుకోవాలా అని ఏముందో అవసరం లేదండి. చిటికెడు పసుపు చిటికెడు కుంకుమతో కూడా పూజనైతే చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. And అందరికీ కూడా మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ నమస్కారం. నేను మీ రేవతి రమేష్.